తిరుమలకు భక్తుల రద్దీ కొనసాగుతోంది. తిరుపతిలోని అలిపిరి వద్ద ఉన్న వాహనాలు తనిఖీ కేంద్రంలో వాహనాలు బారులు తీరాయి. వైకుంఠ ద్వార దర్శనం రేపటితో ముగుస్తుండటం, ఆదివారంతో సంక్రాంతి సెలవులు ముగుస్తున్న నేపథ్యంలో భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
తిరుమలకు భక్తులు పోటెత్తుతున్నారు. దేశం నలుమూల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీవారి దర్శనార్థం తిరుమలకు విచ్చేస్తున్నారు. ఈ కారణంగా తిరుపతి అలిపిరి వద్ద ఉన్న వాహనాల తనిఖీ కేంద్రం వద్ద వాహనాలు పెద్ద సంఖ్యలో బారులు తీరున్నాయి. అంటే సంక్రాంతి సెలవులు ముగియనుండడం ఓవైపు, అలాగే 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించిన టీటీడీ రేపటితో ముగియనుంది. అంటే 10 రోజులు రేపటితో 10 రోజులు కావడంతో రేపు ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులు దర్శనం రేపటితో ముగినున్న నేపథ్యంలో ఒక స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. అయితే ఇప్పటికే వీరికి 10 రోజుల పాటు ఇచ్చిన ఎస్ఎస్డి టోకన్లను ఉన్నవారినే తిరుమలలో శ్రీవారి దర్శనానికి అనుమతిస్తున్నారు. అంటే భక్తులు ఎవరైనా తిరుమలకు రావచ్చు, అయితే స్వామివారి దర్శనాన్ని మాత్రం చేసుకోదలిచిన భక్తులు ఎస్ఎస్డి టోకన్లు కలిగి ఉన్న వారికి మాత్రమే స్వామివారి దర్శనాన్ని కల్పిస్తున్నారు. టైం స్లాట్ టోకన్లు ఉన్న వారికే ఈ యొక్క దర్శనాన్ని కల్పిస్తున్నారు. అలాగే 20వ తేదీ నుంచి యథావిధిగా స్వామివారికి దర్శనం చేసుకోవాల్సిన వారు సర్వదర్శనం అవకాశం ఉంటుంది. అలాగే VIP break, అలాగే మిగతా సేవలు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ 10 రోజులు మాత్రం వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని 10 రోజుల పాటు తెరిచి ఉంచిన నేపథ్యంలో భక్తులు టైం స్లాట్స్ టోకన్లు ఉన్న వారిని మాత్రమే టీటీడీ దర్శనానికి అనుమతిస్తుంది. ఈ కారణంగా అంటే రేపటితో ఈ యొక్క ఆదివారం అర్ధరాత్రి 12 గంటలతో ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని మూసివేయనున్న టీటీడీ నేపథ్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవడం కోసం తిరుమలకు తరలి వస్తున్నారు. ఓవైపు కాలినడక మార్గంలో భక్తులు వస్తుండగా, అలాగే ఘాట్ రోడ్లో వాహనాల్లో కూడా పెద్ద సంఖ్యలో తిరుమలకు తరలి వెళ్ళే పరిస్థితి ఉంది. అంటే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేసింది. ఇందుకోసమే అంటే కొంత ఇప్పుడు ఉన్న పలంగా వారాంతపు సెలవులు ఓవైపు, సంక్రాంతి సెలవులు ముగియనున్న మరోవైపు, అలాగే వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాన్ని కూడా రేపటితో మూసివేయనున్న నేపథ్యంలో భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఈ కారణంగా భక్తులు కూడా ఒక గదుల కోసం కూడా కొంత ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అలాగే అంటే పిల్లలతో పాటు వారి యొక్క లగేజీలతో గంటల కొద్దీ క్యూ లైన్లో కూడా వేచి ఉండే పరిస్థితి ఉంది. అంటే గదులు దొరకని పరిస్థితి కూడా ఏర్పడింది. చెట్ల కింద అలాగే షెడ్లలో సేద తీరుతున్నారు. మరికొంతమంది లాకర్ల ద్వారా కూడా వారి యొక్క లగేజీల్ని అందులో భద్రపరిచి స్వామివారి దర్శనాని కోసం కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. అంటే తిరుమలలో అలాగే కొన్ని చూడదగ్గ ప్రదేశాలు, పర్యాటక అంటే సందర్శించాల్సిన ప్రాంతాలు ఉన్నాయి. వాటి కోసం కూడా కొంతమంది తిరుమలకు వస్తున్నారు. అంటే సెలవులు ఉండడంతో కొంతమంది టోకన్లు లేకపోయినా, దర్శన టోకన్లు లేకపోయినా కూడా కొంతమంది తిరుమలకు వస్తున్నారు. పాప వినాశనం, అలాగే ఆకాశగంగా, శిలాతోరణం ఇలాంటి చూడదగ్గ ప్రదేశాలు ఉన్నందున దాన్ని చూడడానికి కూడా ఎక్కువ మంది భక్తులు తిరుమలకు తరలి వస్తున్నారు. అలాగే తిరుమలలో ఆహ్లాదకరమైన వాతావరణం, ఓవైపు చల్లని ప్రాంతం కావడంతో కూడా కొంతమంది భక్తులు వారి కుటుంబ సభ్యులతో తిరుమలకు తరలి రావడంతో తిరుమలలో భక్తుల రద్దీ క్రమంగా పెరుగుతుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.